నమస్తే అండి, welcome back to Mahi's world. Summer వచ్చిందంటే మనం మామిడి పళ్ళతో పాటు పనస పళ్ళు కూడా తింటూ ఉంటామండి. అయితే పనస తిన్న తర్వాత మనం ఆ గింజలను పడేస్తూ ఉంటాం కదా, అలా గింజలు పడేయవలసిన అవసరం లేదండి. వాటితో మంచి రెసిపీస్ అవి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పనస గింజల్లో కూడా మంచి పోషకాలు ఉన్నాయండి. ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనకు కావాల్సిన శక్తి దీని నుండి వస్తుంది. ఇలా కలెక్ట్ చేసిన మనం ఈ పనస గింజల్ని కాల్చుకుని తినొచ్చండి. అయితే కాల్చుకోవటం ఈ రోజుల్లో మనకు వీలు కాదు కాబట్టి మనం వీటిని ఉడకబెట్టుకుని తినొచ్చు. ప్రెషర్ కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే అవి కుక్ అవుతాయి. అలా తినొచ్చు. కొంచెం సాల్ట్ వేసుకుని తింటే చాలా బాగుంటాయి. అంతేకాకుండా వీటిని ఓవెన్లో కూడా పెట్టుకుని తినొచ్చండి. మనం తినేటప్పుడు ఇట్లా పైన లేయర్ ఉంది కదా, ఈ లేయర్ తీసేసేయాలి. ఇది డైజెషన్ కాదు, అలానే తినటానికి కూడా వీలుగా ఉండదు. ఈ లేయర్ని ఇట్లా తీసుకుని తినాలి. ఈ పనస గింజలతో ఒక మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందాం.
పనస గింజల్ని శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసి బాయిల్ చేస్తున్నాను. ఇది శుభ్రంగా కడిగేసానండి. దీన్ని ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాను. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసి చప్పగా లేకుండా ఉంటాయి. సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి.
ప్రెషర్ కుక్కర్ పెట్టానండి. 3 విజిల్స్ వచ్చినాయి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నేను 2 పెద్ద ఆనియన్స్ కట్ చేశానండి. అలాగే 2 గ్రీన్ చిల్లీస్, ఓ 2 టమాటాస్ తీసుకున్నాను. వీటిని ప్యూరీ చేస్తాను. ఈ పనస గింజలు బాయిల్ అయినాయండి. ప్రెషర్ పోయింది, తీసాను. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, వీటిని మధ్యలోకి కట్ చేద్దాము. కట్ చేసినాక ఈ పొర పైన ఈ పొర లాంటిది ఉంటుంది, తీసేసేయాలి.
పనస గింజలు ముక్కలుగా కట్ చేసి ఇట్లా పీల్ తీసేసేయాలండి. అది పైన వేస్ట్ ఉంది కదా పీల్, అది.
పాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయింది. ఆనియన్స్ వేస్తున్నాను. దానిలో కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేస్తున్నాను. అలాగే టేస్ట్కు సరిపడిన సాల్ట్ వేయాలి. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలపాలి ఒకసారి. ఈ పనసగింజలు ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక వారం 10 రోజులైనా సరే మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. వాటిని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. మొత్తం అంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి కొంతసేపు ఆనియన్స్ మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ మగ్గిందండి. ఇప్పుడు దాంట్లో ఒక అర స్పూన్ కారం వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు చాలా కారం ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఒక అర స్పూను గరం మసాలా వేసి ఇప్పుడు మొత్తం అంతా బాగా కలపాలి ఒకసారి.
మనం టమాటా ప్యూరీ చేసాం కదండి, ఆ టమాటా ప్యూరీని ఇప్పుడు మనం దానిలో వేసేయాలి. టమాటా ప్యూరీ వేసాం కదండి, అది కుక్ అయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసిన పనస గింజలు దానిలో వేసేయాలి. ఒక అర స్పూన్ ధనియా పౌడర్ వేయాలి. వేసి మొత్తం అంతా ఒకసారి కలిపి కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. దీన్ని ఒకసారి కుక్ చేయాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కుక్ చేయాలి. కర్రీ ఆయిల్ వదిలేసిందండి, కంప్లీట్గా కుక్ అయింది. మనం కొత్తిమీర ఫైనల్గా వేసేద్దాం. పనస గింజల కూర రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
పనసకాయ గింజల కర్రీ రెడీ అయిందండి. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. పనసకాయల సీజన్ అయిపోతుంది, మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.